మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాల అమలును విస్మరించిన కాంగ్రెస్ సిఐటియు పట్టణ సమావేశంలో సలీం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్ కార్మిక వ్యతిరేక బడ్జెట్ గా ఉందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎండి సలీం అన్నారు. శుక్రవారం సిఐటియు నల్లగొండ పట్టణ విస్తృత సమావేశం దొడ్డి కొమరయ్య భవన్లో జరిగింది. ఈ సందర్భంగా సలీం మాట్లాడారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ ప్రస్తావన కానీ ప్రభుత్వ ఉద్యోగులకు రెండో పీఆర్సీ ప్రకటన కానీ చేయకపోవడం విచారణకు పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కమిటీ సభ్యులు కె విజయలక్ష్మి, సలీవోజు, సైదాచారి, పల్లె నగేష్, సాగర్ల యాదయ్య, అవరేషు మారయ్య, కత్తుల యాదయ్య, గంజి నాగరాజు, జరిపోతుల సైదులు, బచ్చులకురి గురువయ్య, దేవరపల్లి వెంకటరెడ్డి, సాగర్ మల్లయ్య, భీమనపల్లి శంకర్, కె సముద్రమ్మ, పెరిక కృష్ణ, కట్టా శంకరయ్య, మెరుగు యాదయ్య, దొమ్మటి సైదులు, లింగయ్య, మండ్ర శ్రీను, దాసోజు ప్రభుచారి తదితరులు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. వీళ్ళకి అవసరమైనటువంటి బడ్జెట్ని మేము ఇస్తామని చెప్పి కేంద్రం ఎక్కడ పట్టించినటువంటి పాపాన్ని పోలేదు. ఇప్పుడు మనం చూస్తే నిత్యావసర వస్తువుల ధర పెరిగింది. మనం ఆహ్లాదానికి ఉపయోగించేటటువంటి వాటి ధరలేమో తగ్గింది. కార్లు, సెల్ ఫోన్లు ఇట్లాంటి వాటి ధరలేమో తగ్గినాయి. బంగారం కొంచెం తగ్గింది, మూడు వేల రూపాయలు తగ్గింది. ఈ కాలంలో పెద్ద మొత్తంలో తగ్గండి కానీ తగ్గింది. అది మనం కొనుక్కునేటటువంటి స్థితిలో కూడా లేదు. అది మనల్ని దాటేసి వెళ్ళిపోయింది. డెబ్బై మూడు వేలు డెబ్బై నాలుగు వేల నుంచి ఈరోజు డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఏదో ఉంది మార్కెట్. అంటే ప్రజలు ఏ వాళ్ళు వచ్చి కాపాడుకునేటటువంటి బడ్జెట్ ఉంది. నితీష్ కుమార్కు బడ్జెట్ ఇవ్వకపోతే, పైసలు ఇవ్వకపోతే వాడు వాని కాలు వాడు లాక్కపోతాడని చెప్పి అనేది ఉంది. చంద్రబాబు బడ్జెట్ ఇవ్వకపోతే వాని కాలు వాడు లాక్కపోతాడు, ఈ రెండు లాక్కపోతే నా గవర్నమెంట్ కూలిపోతుంది. అందుకే చంద్రబాబుని మచ్చిక చేసుకునేటటువంటి విధంగా, అటు నితీష్ కుమార్ని మచ్చిక చేసుకునేటటువంటి విధంగా ఈ రెండు రాష్ట్రాలకు ఎక్కువ నిధులు కేటాయించేటటువంటి పని. తర్వాత ఒకటి రెండు రాష్ట్రాలు రేపు ఎన్నికలు ఉన్నాయి, ఒరిస్సా మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి.